శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు చందమామ కథల అరవయో సంచిక june పంతొమ్మిది వందల యాభై రెండులోని ఆరవ కథ పోలీస్కి ఎలా తెలిసింది? చిన్నపట్టణం షావుకారుపేటలో కరంచంద్ కబీర్ అనే వజ్రాల వర్తకుడు కొన్ని లక్షలు ఆర్జించాడు. ఒక రోజున కబీర్కి ఒక ఉత్తరం వచ్చింది. ప్రియమైన కరంచందు, నేను నిన్న ఉదయమే madras వచ్చాను. చెంగప్ప నాయకరు వీధి నూట ఇరవై ఏడవ నెంబర్ ఇంటిలో దిగాను. మీ ఇంటికి రాక ఎక్కడో దిగడమేంటి అని నీకు నా మీద కోపం రావచ్చు. కానీ నేను వచ్చిన పని ఈ వీధి వాళ్లతోనే గనక ఇక్కడ మకాం చేయవలసి వచ్చింది. నిన్ననే వచ్చి నిన్ను చూద్దామనుకున్నాను, కానీ నాకు జ్వరం తగిలి ఎక్కడికి కదలలేకుండా ఉన్నాను. ఒక్క మాట వెంటనే వచ్చి చూసెళ్ళు. కె సోహన్లాలు అని ఉంది అందులో. ఆ ఉత్తరం చదువుకున్న కబీర్కి తన బాల్య స్నేహితుడైన సోహన్లాలు వచ్చాడన్న సంతోషం, అయితే జ్వరంలో ఉన్నాడన్న విచారం, అతన్ని తీసుకొచ్చి తన భవనంలో ఉంచి మందు ఇప్పించాలన్న ఆదుర్ద అన్నీ ఒక్క మాటగా కలిగాయి. అతడు వెంటనే మోటార్ మీద బయలుదేరి సొంతంగానే డ్రైవ్ చేసుకుంటూ చెంగప్ప నాయకర్ వీధి ఎక్కడుందో అని వెతుక్కుంటూ వెళ్ళాడు. చెంగప్ప నాయకర్ వీధి అన్నది అసలు ఒక వీధి అనటానికే వీల్లేదు. ఒక ఇరుకైన చిన్న సందు. కబీర్ కారు ఆ సందులో పడుతుందా లేదా అన్నంత ఇరుకుగా ఉన్నదది. madras లో అలాంటి సందులు చాలా ఉన్నాయి. వాటిల్లో కార్లు బళ్ళు ఒకదానికొకటి ఎదురుగా వస్తే తప్పుకోవటానికి కానీ వెనక్కి మళ్ళటానికి కానీ వీలుండదు. వచ్చిపోయే జనానికి ఇరకాటమవుతుంది. అందుకనే అలాంటి సందుల్లో కార్లు బళ్ళు ఒకవైపు నుంచే ప్రవేశించి రెండో వైపు నుంచి పోవాలి కానీ రెండు వైపులా ప్రవేశించటం, రెండు వైపులా పోతూ ఉండటం పనికిరాదని నోటీసు బోర్డులు కడతారు. ప్రవేశించకూడదు అన్న బోర్డు చెంగప్ప నాయకర్ వీధిలో ఆ ముగిన ఉంది. కానీ కబీరు తన హడావిడిలో దాన్ని గమనించకుండానే కారును ఆ మొగిల్లోనికి పోనిచ్చాడు. తలుపు నెంబర్లు చూసుకుంటూ మెల్లిగా నడుపుకుంటూ వచ్చి నూట ఇరవై ఏడు నెంబర్ గుమ్మానికి ముందుగా కారు ఆపి గుమ్మం ఎక్కి లోపలికి వెళ్ళాడు. నీలద్దాల కళ్ళు జోడు ధరించిన పొడుగాటి మనిషి ఒక ఆయన ఎదురొచ్చి, దయచేయండి కబీర్ గారు అంటూ లోపలికి తీసుకుపోయాడు. ఆ మనిషి వెనకాలే వెళ్ళి వాడు చూపించిన ఒక కుర్చీలో కూర్చున్నాడు. ఆ మనిషి తలుపు గడియ బిగించి వచ్చి కబీర్కి ఎదురుగా ఉన్న రెండో కుర్చీ మీద కూర్చున్నాడు. ఏడి సోహన్లాలు, ఎక్కడున్నాడు? జ్వరం ఎలా ఉంది అని అడిగాడు కబీరు. ఆ మనిషి విషపు నవ్వు నవ్వి, నేనే ఆ సోహన్లాలుని. నాకే ఆ జ్వరం వస్తే మిమ్మల్ని ఇక్కడికి రప్పించటానికే ఆ జ్వరం వచ్చింది అన్నాడు.
కబీర్కి ఆశ్చర్యం వేసింది, అనుమానమూ కలిగింది. లాహోర్లో చిన్నప్పుడు నన్ను ఎరిగి ఉన్న సోహన్లాల్ వచ్చి ఆ ఉత్తరం రాశాడనుకున్నాను అని అన్నాడు. మీ లాహోర్ స్నేహితుణ్ణి నేను బాగా ఎరుగుదును. ఆయన దస్తూరి కూడా నాకు తెలుసు. అందుచేతనే ఆ ఉత్తరాన్ని మీకు ఆయన రాసినట్టు రాయగలిగాను అన్నాడు సోహన్లాల్. ఎలా ఎరుగుదువు? మోసం చేసి నన్నెందుకు రప్పించినట్లు అని అడిగాడు కబీరు. మిమ్మల్ని ఎరగటానికేముంది లేండి, ఎక్కడెక్కడ ధనవంతులున్నారో వాళ్ళందరూ నా జాబితాలో ఉన్నారు. మిమ్మల్ని ఇక్కడికి రప్పించడానికి కారణం మీ మీద ప్రేమ చేత కాదు, ఇప్పుడు మీరు సంతకం చేసి నాకు ఇవ్వబోయే మీ cheque మీద ఉండే అభిమానం కొద్దీ అన్నాడు అతడు. కబీర్కు ఒళ్ళు మండి, ఏంటి ఇంత ద్రోహమా అంటూ లేచాడు. సోహన్లాల్ ముఖం వికృతంగా మారిపోయింది. వాడు పట్లాన్ జేబులోంచి చటుక్కుమని పిస్తోలు తీసి కబీర్ గుండెకు గురిపెట్టి, కబీర్ అరిచావంటే పేల్చేస్తా అని అన్నాడు. కబీర్ నిర్ఘాంతపోయి నిలబడ్డ వాడల్లా కుర్చీలో కూలబడిపోయాడు. ఒక్క క్షణం అంతా నిశ్శబ్దం ఆవరించింది. కపట సోహన్లాల్ ముఖం మళ్ళీ మామూలు విషపు నవ్వుతో వికసించి వాడు మెల్లిగా, కబీర్ గారు, మీరు వృధాగా కాలయాపన చేయక ఆ cheque ఎంత త్వరగా సంతకం పెట్టిస్తే అంత మంచిది. కాసేపట్లో మా రంగోజీ వస్తాడు. వాడు ఆ cheque బ్యాంకుకు తీసుకుపోయి మార్చి సొమ్ము తీసుకుంటాడు. ఆ సొమ్మంతా నోట్ల రూపంలో మా వద్ద ఉండటం క్షేమం కాదు కనుక ఆ నోట్లతో బంగారపు కాసులు కొనేస్తాడు. దీనికంతా కొంతసేపు పడుతుంది కదా. సొమ్ము బంగారంగా మారే వరకు మీరిక్కడనే ఉండిపోవాలి. మీరు త్వరగా విడుదలవ్వాలంటే కాలయాపన చేయక ఆ cheque రాసివ్వండి అని అన్నాడు. నేను నా cheque బుక్కు నీకోసమని కూడా తెచ్చానా మరి అన్నాడు కబీరు. కపట సోహన్లాల్ మళ్ళీ ఒక్క మాట విషపు నవ్వు నవ్వి, ఆ జాగ్రత్త నేను పడ్డానులేండి. మీ ఆఫీస్లో నా మనిషిని ఒకరిని నౌకరీకి పెట్టించాను. మీ cheque బుక్కును వాడి చేత మీ కోటు జేబులో పెట్టించాను. మీరు ఆఫీస్కి వెళ్ళటంతోనే కోటు తీసి కొయ్యకు తగిల్చి ముఖం కడుక్కోవడానికి మరో గదిలోకి వెళ్ళటం మామూలని నాకు తెలుసు. ఆ సమయంలో ఈ ప్రొద్దుట cheque బుక్ మీ జేబులోకి వచ్చేసింది అన్నాడు. కబీరు జేబు తడుముకునేటప్పటికీ cheque బుక్కు చేతికి తగిలింది. ఎంత ద్రోహం అనుకుంటూ ఆయన cheque బుక్కు తీశాడు. యాభై వేల రూపాయలకి cheque రాసి సంతకం పెట్టి కపట సోహన్లాల్కి అందించాడు. కపట సోహన్లాల్ మళ్ళీ ఆ విషపు నవ్వు నవ్వుతూ, మిస్టర్ కబీర్, మీరు ఎలాగైనా బుద్ధిమంతులండి. మూర్ఖంగా కాలయాపన చేయక చెప్పటంతోనే పరిస్థితులు అర్థం చేసుకొని cheque రాసిచ్చేశారు అని మెచ్చుకున్నాడు. ఇంతలో తలుపు తట్టిన చప్పుడైంది.
అడుగో రంగోజీ వచ్చాడు, ఎందుకో అంత గట్టిగా బాదుతాడు, నాకు హఠాత్తుగా చెముడు పట్టుకుందనుకున్నాడు కామోసు అంటూ కపట సోహన్లాల్ లేచి, కబీర్ గారు, ఇప్పుడు నేను వెళ్ళి వాడికి తలుపు తీయాలి. నేను మొహం అటు తిప్పుగా చూసి మీకు నా వెనుక నుంచి వచ్చి నా మీద పడి నన్ను చంపాలనో కొట్టాలనో కోరిక పుట్టవచ్చు. మీకు అటువంటి వృధా శ్రమ అవకాశం కలగకుండా మీరు నా ముందే ఆ తలుపు దాకా నడవాలి అని అన్నాడు. గత్యంతరం లేక కబీరు తలుపు వద్దకు నడిచి వెళ్ళాడు. కాస్త వెనకాలే కపట సోహన్లాల్ వెళ్ళాడు. తలుపు తీయండి కబీర్ గారు, తీసి పారిపోవడానికి మాత్రం వృధా ప్రయత్నం చేయకండి. ఏమంటే ఒక్క అడుగు మీరు అవతల పెట్టారంటే రంగోజీ మిమ్మల్ని పిస్తోల్తో కాల్చేస్తాడు అన్నాడు కపట సోహన్లాలు. ఆరి దుర్మార్గుడా, ఎన్ని ఏర్పాట్లు చేశావురా అని మనసులో అనుకుంటూ విధి లేక తలుపు తెరిచాడు కబీరు. గుమ్మానికి అడ్డంగా పిస్తోలు పుచ్చుకొని సిద్ధంగా ఆ రంగోజీ ఎవడో అక్కడ ప్రత్యక్షమవుతాడనుకున్నాడు కబీరు. కానీ రంగోజీకి బదులు జమాజట్టీల వంటి police వాళ్ళు నలుగురు ప్రత్యక్షమై తలుపు తెరవటంతోనే లోపలికి ప్రవేశించారు. కపట సోహన్లాల్ వాళ్ళని చూడడంతోనే నిర్ఘాంతపోయాడు. వాడి చేతిలో ఉన్న పిస్తోలు వాడికి తెలియకుండానే జారి క్రింద పడి ఢామని పేలింది. police వాళ్ళు కూడా నిర్ఘాంతపోయి చూస్తుంటే కబీరు, వేడిగా చూస్తారేంటి, పట్టుకోండి హంతకుణ్ణి అని అరిచాడు. వాళ్ళు నలుగురు సంగతి ఏమిటో తెలియకుండానే కపట సోహన్లాల్ని పట్టుకున్నారు. నేరస్తునితో సహా వాళ్ళ నలుగురిని కారులోకి ఎక్కమని కబీరు police స్టేషన్కి కారు పోనిస్తూ, అయితే ఈ దుర్మార్గుడు లోపల నన్ను cheque ఇవ్వాల్సిందని నిర్బంధిస్తున్నట్లు మీకెలా తెలిసింది అని అడిగాడు. పోలీసులు మళ్ళీ నిర్ఘాంతపోయి, ఏంటి మిమ్మల్ని వీడు నిర్బంధించాడా? మాకు ఆ సంగతి ఏమీ తెలియనే తెలియదు. ఈ కారు ముఖం ఇటువైపు ఉండటం చూసి రూల్స్కి వ్యతిరేకంగా సందులోకి వచ్చినందుకు కేసు పెట్టాలని కారు నెంబర్ నోట్ చేసుకున్నాం. కారు ఆ ఇంటికి ఎదురుగా ఆగింది కనుక కారు యజమాని ఆ ఇంట్లోకి వెళ్ళి ఉంటాడని తోచి అక్కడ మీకోసం కొంతసేపు కనిపెట్టుకున్నాం. దారిన వచ్చేవాడు ఆ గుమ్మం ఎక్కబోయాడు కానీ ఎందుచేతనో వచ్చిన దారినే వెళ్ళిపోయాడు. ఆయన్ని ఆపి, ఎవరిది ఇల్లు, ఈ కారు ఎవరిది అని అడిగాం. కానీ ఆయన నాకు తెలీదు, నేను ఈ ఒక గుమ్మం ఎక్కబోయి ఇంకో గుమ్మం ఎక్కాను అంటూ చక్కాపోయాడు. మేం ప్రాణం విసికి కారు యజమాని ఎవరో తెలుసుకొని పేరు రాసుకుపోవడం కోసం ఆ తలుపు తట్టాం. వీడు మమ్మల్ని చూసి వెలవెలపోవడం, పిస్తోలు కింద పడి పేలడం, మీరు వీడిని పట్టుకోమంటే మేము పట్టుకోవడం జరిగిందే కానీ అసలు సంగతి ఏమిటో మాకు మీరు చెప్పేదాకా తెలీదు. కబీర్ అంతా విని కపట సోహన్లాల్ కేసి చూసి, చూసావా, నువ్వు ఎంతో కట్టుదిట్టమైన వ్యూహం పన్నాననుకుంటే చివరికి నీ పాపం ఎలా పండిపోయిందో.
ఆ బోర్డు చూసుకోకుండా సందును ఆ మొగ నుంచి ప్రవేశించి నేను నేరం చేస్తే ఆ నేరం నన్ను నీ చేతుల్లోంచి రక్షించింది. దేవుడి చర్యలు ఎంత చిత్రంగా ఉంటాయి అని అన్నాడు. తర్వాత కబీరు పోలీసులతో, ఆ గుమ్మం ఎక్కబోయి మిమ్మల్ని చూసి తప్పించుకుపోయినవాడు బహుశా వీడి స్నేహితుడు రంగోజీ అయి ఉంటాడు. వాడిని మీరు చూసే ఉన్నారు గనక వెతికి పట్టండి అంటూ police స్టేషన్ దగ్గర కారాపి కపట సోహన్ లాల్ని లాకప్లో పెట్టించి వెళ్ళిపోయాడు. తర్వాత police వాళ్ళు రంగోజీని కూడా పట్టారు. కపట సోహన్ లాల్తో లాలూచి అయ్యి కబీర్ జేబులో ఆయనకు తెలియకుండా cheque బుక్ పెట్టినవాడు పట్టుబడ్డాడు. ముగ్గురు కూడా పాత నేరగాళ్లే అని తేలింది. ముగ్గురికి కఠిన శిక్షలు పడినాయి. ఈ కథ రాసిన వారు అల్లం రాజు చినలక్ష్మీపతి గొల్లప్రోలు. ఇలాంటి మరెన్నో కథలు వినాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.